నమస్తే, welcome to Hindu 9 News. Congress party ప్రణాళికలో అంతర్భాగంగా ఉన్న సమగ్ర కులగణన అంశాన్ని ప్రాధాన్యతగా తీసుకొని కేబినెట్లో నిర్ణయం తీసుకొని ఈ అసెంబ్లీ సమావేశంలో చర్చించి అవసరమైన చర్యలు తీసుకోనున్నట్లు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించడాన్ని స్వాగతిస్తున్నామని పీపుల్స్ కమిటీ ప్రతినిధులు తెలిపారు. అదేవిధంగా ఈ మొత్తం ప్రక్రియలో కీలక పాత్ర పోషించిన బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశంను అభినందిస్తున్నట్లు పీపుల్స్ కమిటీ ప్రతినిధులు తెలిపారు. People's Committee on Caste Census బాధ్యులైన ప్రొఫెసర్లు, ప్రొఫెషనల్స్, రిటైర్డ్ ఐఏఎస్ అధికారులు, ఇతర శాఖలకు చెందిన వారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలుసుకొని అనేక విషయాలు చర్చించినట్లు ప్రతినిధులు పేర్కొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సానుకూలంగా ఈ అసెంబ్లీ సమావేశాల్లోని కులగణనపై నిర్ణయం తీసుకోనున్నట్లు ముఖ్యమంత్రి ప్రకటించారని వారు పేర్కొన్నారు. పీపుల్స్ కమిటీ అనేక సార్లు సమావేశమై ముఖ్యమంత్రి ముందు పెట్టిన ప్రతిపాదనలో ప్రధానంగా అసెంబ్లీ సెషన్లో కులగణనకై చట్టం చేయడం, ఒక డిటెక్టెడ్ కమిషన్కు ఏర్పాటు చేయడం, అన్ని కులాలకు సంబంధించిన కాలపరిమితితో సమగ్ర సమాచారం సేకరించడం, నివేదికను రూపొందించడం, కామారెడ్డి డిక్లరేషన్ అంశాలను ప్రతిపాదికగా తీసుకోవడం, సర్వేలో చేర్చాల్సిన అంశాలతో పాటు తదితర విషయాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో చర్చించినట్లు వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో professor K Murali Manohar, Akunuri Murali IAS, professor Simhadri Devalla Sammaiah, professor I Tiruvali, professor PL Visweswararao, doctor Venu Yadav Nagula, professor P Surendrababu, Satish Kote తదితరులు పాల్గొన్నారు.